అదృష్టం కొద్దీ ఇప్పుడు కర్మభూమిలోకి వచ్చాము పుణ్యభూమిలోకి ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను మళ్ళీ చెట నుండి నే పోదు ఏ దేశమునకు మళ్ళీ ఎక్కడికి పోతాము కాబట్టి జీవకోటి యాత్రలో ఒక అడ్డంగా గీత పెడతారట ఏమా గీత అంటే అరుణాచల ప్రవేశమునకు పూర్వము అరుణాచల ప్రవేశము తదనంతరము అరుణాచలేశ్వరుడు దర్శనం పెట్టరు మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి అరుణాచల ప్రవేశమునకు పూర్వము అసలు అరుణాచలంలోకి ప్రవేశించాడా ఇది చూస్తారు రెండవది అరుణాచల ప్రవేశమునకు తరువాత అరుణాచలంలో ఒకసారి ప్రవేశిస్తే ఆ జీవి యొక్క జీవితం ఇంకొకలా ఉంటుంది అక్కడి నుంచి గీత కొట్టి ఇంకోలా చూస్తారు కాబట్టి అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు ఇది ఒక సిద్ధాంతం ఉంది అయితే నాకు దీనికి నుంచి కించిత్ అనుమానం ఉండేది ఇది ఎప్పుడో ఉంటుంది కదా ఇప్పుడు రైళ్ళు వచ్చేసాయి బస్సులు వచ్చేసాయి అనేకం వచ్చేసాయి ఇప్పుడు కూడా అలా ప్రతిబంధకాలు ఉంటాయా అని నాకు అనుమానం ఉండేది నేను మొట్టమొదటిసారి అరుణాచలం వెళ్ళినప్పుడు ఈ సభలో ఎవరైనా ఉన్నారో లేరో నాతో వచ్చిన వాళ్ళు ఆ శంకరంగా ఉన్నారేంటి మీరు సాక్ష్యం అయితే నాకు ఈ అనుమానం ఉండేది చిత్రం ఏంటంటే మేము చెన్నై నుంచి అరుణాచలం వెడుతున్నాం వెడుతుంటే వ్యాన్ బరెస్ట్ అయిపోయింది బరస్ట్ అయిపోతే దిగిపోయి కూర్చున్నాం వాడు వెళ్ళి టైర్లు తెచ్చి మళ్ళీ టైర్లు మార్చాడు మళ్ళీ కొంచెం దూరం వెళ్ళింది మళ్ళీ బరస్ట్ అయిపోయింది చీకటి పడిపోతుంది రోడ్డు మీద నిలబడిపోయాం మేము అరుణాచలంలోకి ప్రవేశించలేదు అప్పుడు నాకు అర్థమైంది ఎన్నున్నా అరుణాచల ప్రవేశానికి ఈశ్వర అనుగ్రహమే కారణం కావాలి అని అప్పుడు రోడ్డు మీద కూర్చుని భగవన్ నామాలు చేశాం చేసిన తర్వాత చిత్రం ఏంటంటే ఇంకా ఆకుండా వేన్ల అరుణాచలం వెళ్ళిపోయి కాబట్టి అప్పటికీ ఇప్పటికీ అది సత్యమే ఈశ్వరుడు మాకు వెంటనే వచ్చిన అనుమానాన్ని నివృత్తి చేసేసాడు కాబట్టి అరుణాచలం అంత పరమపావనమైనటువంటి క్షేత్రం అయితే ఏమంటే అది కేవలము జ్ఞానాగ్ని అయినా మరి పంచభూతములలో అగ్నికి అప్పుడు ఇంకొక లింగం ఉండాలి కదా అని మీకు అనిపించవచ్చు చాలామంది పెద్దలు ఏం చెప్తారంటే ఇది సత్యమే అరుణాచలంలో ఉన్నటువంటి శివలింగమునకు కొంచెం దగ్గరగా కూర్చుంటే అంతరాలయంలో నీకు ఉక్క పోసేసి చెమటలు పట్టేసి ఏదో కొంచెం వేడితోటి సతమతమైపోతున్నట్టుగా అనిపిస్తుంది అది చాలా తీవ్రమైన అగ్ని అనుకోండి మీరు తట్టుకోలేరు సెగ అందుకని ఈశ్వరుడు అగ్నిహోత్రము తానే అని అలా నిరూపిస్తూ ఉంటాడు అటువంటి పరమపావనమైనటువంటి క్షేత్రము ఆ తిరువన్నామలలో ఉన్నటువంటి అరుణాచలేశ్వరుడు అయితే ఈ అరుణాచలం గురించి ప్రత్యేకముగా నేను ప్రస్తావన చేస్తాను ఇవాళ రేపు భగవాన్ రమణుల గురించి ప్రస్తావన చేస్తాను అనడం వినకల ఒక ఆర్తి ఉంది ఎందుకు నేను దాని గురించి ప్రత్యేకం ప్రస్తావన చేస్తాను అని అనవలసి వచ్చిందంటే మనకి ఒకనకొకప్పుడు శంకరుణ్ణి దేవతలు మనుష్యులు అందరూ ప్రార్థన చేస్తే ఆయన ఇచ్చినటువంటి వరములుగా నాలుగింటిని చెప్తారు దర్శనాత్ అభ్రసదసి చిదంబరమునందు జ్ఞానముతో దర్శించుట అంతటా ఈశ్వరుడు ఆకాశరూపుడై ఉన్నాడు అని దర్శనం అదంత జ్ఞానంతో దర్శనం చేయడం అందరికీ కుదురుతుంది కుదరకపోతుంది కాబట్టి ఈశ్వర ఇంకొక మాట చెప్పన్నారు దర్శనాథ్ సదసి చేత చేతకాకపోతే జననాథ్ కమలాలయే కమలాలయే అంటే తిరువారూర్ నువ్వు కమలాలయంలో పుడితే నీకు మోక్షం ఇస్తానన్నాడు స్వామి చాలా బాగుంది కానండి పుట్టడం మా చేతిలో ఉందా ఎక్కడ పుడతాము కాబట్టి అమ్మకడుపులో ఉన్న నాకు ఎక్కడుందో ఏం తెలుసు ఎలా పుడతాను ఇంకొక మాట చెప్పండి అంటే ఆయన అన్నాడు పోని పుట్టడం నీ చేతిలో లేదు వృద్ధాప్యం వరకు వచ్చేసిన తర్వాత ఇంకా నా జీవనయాత్ర పూర్తయిపోతోందని నీకు తెలిసిపోతూ ఉంటుందిగా బాధ్యత అయిపోయిందిగా కాశీ వెళ్ళిపోవు వెళ్ళిపోతే ఏం చేస్తాను జననాథ్ కమలాలయే కాశ్యాంతో మరణాన్ముక్తి కాశీలో ప్రాణం వదిలిపెట్టేస్తే మోక్షం ఇచ్చేస్తాను ఎలా ఇస్తాడో మొన్న మీరు విన్నారు కదా విశ్వేశ్వరలింగంలో కాశ్యాంతు మరణాన్ముక్తి అంటే వాళ్ళు అన్నారు ఈశ్వర ఏమో ఈ లోపల వచ్చేస్తే లేదా మేము కాశీలో ఉండగా మోక్షం వచ్చేటట్టుగా కాశీకి అంతగా కుటుంబాన్ని వదిలి వెళ్ళగలిగినంత దృఢచిత్తము కలియుగంలో మాకు ఎలా ఉంటుంది అనుబంధాలతో వేసారిపోతూ కాబట్టి అలా వెడతామని నమ్మకం లేదు ఇంకొక మాట చెప్పండి అంటే స్వామి అన్నారు ఇంకా ఇంతకన్నా సులభం ఉండదు ఒక్క మాట చెప్తాను చెయ్యగలరా స్మరణాత్ అరుణాచలే చెలే అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అని మీరు అనక్కర్లేదు స్మరణాత్ స్మరణము మనస్సుకు సంబంధించినది మీరిక్కడ అరుణాచల చల శివుడు అనోసారి తలుచుకుంటే చాలు పాప రాసి ధ్వంసం చేస్తాను పోను అలా ఇది కూడా కుదరదన్నారు అనుకోండి ఇంకా నేను మిమ్మల్ని ఉద్ధరించలేనని ఈశ్వరుడితో అనిపించుకోకూడదు కదా అందుకని తప్పకుండా అన్నారు స్మరణాత్ అరుణాచలే కేవలము స్మరించినంత మాత్రం చేత పాపరాశిని ధ్వంసము చేయగలిగినటువంటి క్షేత్రము అరుణాచల క్షేత్రము ఇక్కడ ఒక గమ్మత్ గమ్మత్తుంది మీకు భారతదేశం మొత్తం మీద ఎక్కడా లేనటువంటి రీతిలో అరుణాచలంలో పరమశివుడు మూడుగా కనపడుతూ ఉంటాడు అని పురాణం చెప్తుంది మూడుగా ఇందులో అరుణాచలం వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారని నేను అనుకుంటున్నాను నాకు తెలియడం కోసం సంతోషించడం కోసం అరుణాచలం వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒక్కసారి చెయ్యత్తండి సభలు ఓ చాలామంది ఉన్నారండి వెళ్ళవలసిన వాళ్ళు చాలా సంతోషం ఈ మాట ఎప్పుడైనా ఈశ్వరుడు మన అందరినీ కలిపి తీసుకెళ్ళుగాక అని సంకల్పం చేద్దాం స్మరణాత్ అరుణాచలి ఆ అరుణాచలం దాని గురించి శాస్త్రం ఒక మాట చెప్తుంది అరుణాచల క్షేత్రమునందు శివుడు మూడుగా కనపడుతూ ఉంటాడు అరుణాచలంలో ఒక పెద్ద పర్వతం ఉంది దాని పేరే అరుణాచలము అంటే అచలము అని కదండి అచలం అంటే కొండ ఒక పెద్ద కొండ ఉంది దానికి ప్రదక్షిణం చేయాలంటే పద్నాలుగు కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది ఆ కొండ కొండ శివుడే కొండయే శివుడు అక్కడ అందుకే మీరు చూస్తే ఒక చిత్రమైన బోర్డులు కనపడుతుంటాయి అబ్జార్బ్డ్ ఇంటు ద లోటస్ ఫీట్ ఆఫ్ అరుణాచల అని ఉంటాయి రమణాశ్రమంలో అక్కడే ప్రాణాలు విడిచిపెట్టేసిన వాళ్ళని సమాధులు చేస్తే అక్కడ బోర్డులు పెడతారు వీళ్ళ పేరు ఇది అబ్సార్బ్డ్ ఇంటు ద లోటస్ ఫీట్ ఆఫ్ అరుణాచల అంటారు అరుణాచల పాదములు అని పిలుస్తారు ఆ కొండ కింద ఉన్నటువంటి భాగాన్ని ఆ కొండకి ప్రదక్షిణం చేస్తారు ఈ కొండకి ప్రదక్షిణం చేస్తే అక్కడ మీరు నమ్మండి నమ్మపోండి నాకు పరమ విశ్వాసముతో కూడుకున్న విషయం ఎన్ని కోట్ల జన్మల పాపములో అక్కడ దగ్ధమవుతాయని భగవాన్ రమణుల్ని ఎవరైనా చూడ్డానికి వెడితే అరుణాచలంలో ఆయన మొదట ఒక ప్రశ్న వేసేవారు గిరిప్రదక్షిణం చేశారా అని అడిగేవారు వాళ్ళు మళ్ళీ ఓ గంట పోయాక కనపడేవారు భగవాన్ మీరు చెప్పినట్టుగా గిరిప్రదక్షిణానికి వెళ్ళొచ్చాం అనేవారు ఎలా వెళ్ళారు అంటే ఆటోలో వెళ్ళామండి అనేవారు ఏదో వయస్సు అయిపోతే వాళ్ళని నేను పట్టట్లేదు అయితే ప్రదక్షిణ పుణ్యం ఆటోదా మీద అని అడుగుతుండేవారు ఆయన కాబట్టి ఆ గిరి ప్రదక్షిణం అనేటటువంటిది మనం ప్రయత్నపూర్వకంగా చెయ్యాలి అక్కడ చిత్రం ఏమిటంటే మీరు ప్రదక్షిణం ప్రారంభం చెయ్యగానే సాధారణంగా రమణాశ్రమం దగ్గర నమస్కారం చేసి కొంచెం నాలుగు అడుగులు వెయ్యగానే ఒక వినాయకుడి గుడి ఉంటుంది అక్కడ నమస్కారం చేసి అరుణాచలానికి ప్రదక్షిణానికి బయలుదేరుతారు బయలుదేరినప్పుడు మొట్టమొదట దక్షిణ దిక్కున కనపడేటటువంటి లింగం యమలింగం దక్షిణ దిక్కున మరి యమధర్మరాజు కదండి అందుకని యమప్రసాద ఆయుర్వర్ధనమశ్నుతే అని చెప్తాం మనం ఆశీర్వచనంలో దక్షిణ దిక్కున ఉన్నటువంటి యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహము చేత నీకు ఆయువు వృద్ధి మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి అరుణాచలానికి అరుణ పర్వతానికి మీరు ఎన్ని మాట్లు ప్రదక్షిణం చేసినా ఒక్క పర్వతానికి ప్రదక్షిణము చేయరాదు అరుణాచలం పర్వతం చుట్టూ ఉన్న అన్ని ఆలయములను దర్శనము చేస్తూనే ప్రదక్షిణం చేయాలి వాటిని విడిచిపెట్టి ప్రదక్షిణం చెయ్యకూడదు అలా ఎందుకు చేయకూడదో నేను ఈ మధ్య ఉపన్యాసంలో ఒక రోజున చెప్పాను చరివిత చరణంగా మళ్ళీ చెప్పవలసిన అవసరం లేదు అయితే ఈ దక్షిణ దిక్కున ఉన్నటువంటి యమలింగానికి అరుణాచలంలో ఒక ప్రత్యేకత ఉన్నది అంటారు ఏమా ప్రత్యేకత అంటే ఎముకలు విరిగిపోయినటువంటి వాళ్ళు ఎముకలు అరిగి బాధపడుతున్న వాళ్ళు అరుణాచలంలో యమలింగ దర్శనం చేస్తే ఆ ఎముకలు చాలా తొందరగా అంటుకుంటాయి చాలామందికి అలా జరిగాయి సంఘటనలు మీరు దానికి సంబంధించినటువంటి విషయాల్ని పరిశీలన చేస్తే ఎన్ని సంఘటనలు ఎన్ని సందర్భాలు ఉంటాయో ఎన్నని పురాణ ప్రవచనంలో తీసుకురాగలం ఎంతమందికో అలా అంటుకున్నాయి ఎముకలు కాబట్టి యమలింగమునకు అటువంటి శక్తి ఉన్నది అరుణాచలంలో మీరు ప్రదక్షిణం చేస్తున్నప్పుడు నైరుతి దిక్కుకి వెళ్ళేటప్పటికి నైరుతి లింగము అని ఒక లింగం ఉంటుంది ఆ నైరుతి లింగము మీరు వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూడండి అది రోడ్డు మీదకి కనపడదు కాస్త లోపలకు ఉంటుంది మీరు నలుగురు అడుగులేసి లోపలికి వెళ్ళాలి వెడితే ఆ నైరుతి లింగం గురించి పెద్దలు ఏం చెప్తారంటే మనస్సు చాలా తొందరగా నిలకడని పొందగలిగినటువంటి పరమశక్తివంతమైన ప్రదేశము నైరుతి లింగము అని చెప్తారు నైరుతి లింగం దగ్గర కూర్చుని కాసేపు ధ్యానం చేసుకోవడము నైరుతి లింగం దగ్గర కూర్చుని ఒక శ్లోకమో ఒక పద్యమో ఒక శివ సందర్భమో చెప్పుకోవాలి నేను ఎప్పుడూ అరుణాచలం వెళ్ళినా నాతో పాటు ఎవరో భక్తులు ఏదో పాపం వీడితో పెడితే ఏదో చెప్తారని ఆశ నాకి ఏం తెలుసు కనుక వస్తూ ఉంటారు వస్తే తప్పకుండా నైరుతి లింగం దగ్గర కూర్చుని ఏదో ఒకటి చెప్పి బయలుదేరుతుంటాం ఉంటాం మొన్న వెళ్ళినప్పుడు కూడా మేము అలాగే వేస్ట్ చేసాం ప్రదక్షిణ కాబట్టి ఆ నైరుతి లింగం దగ్గరే గణపతి ముని ప్ర తపస్సు చేశారు తపస్సు చేసినప్పుడు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది వారు తపస్సుకు కూర్చునే ముందు వారు ఒక నిర్ణయం తీసుకుని నైరుతి లింగానికి చెప్పారు ఈశ్వర నా తపస్సు సిద్ధించే వరకు నేను ఈ ప్రదేశమును విడిచిపెట్టి వెళ్ళాను అని ఒక చిన్న గదిలా ఉంటుంది ఆ లింగానికి ముందు అందులో ఒక గుడ్డల మూట ఒకటి ఉండేది ఆయన ఆ గదిలో కూర్చుని రాత్రి పదకొండున్నర పన్నెండు వరకు తపస్సు చేసేవారు చేసి ఒక్క గ్లాసుడు పాలు అక్కడ ఎవరైనా పెడితే ఆ పాలు తాగి పడుకునేవారు అక్కడే మళ్ళీ తెల్లవారు లేచి ఆ బాహ్యాభ్యంతర బాహ్యాంతర శౌచములు సిద్ధింప చేసుకుని మళ్ళీ తపస్సు కూర్చునేవారు కావ్యకంఠులు అలా తపస్సు చేస్తుండగా ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది అరుణాచలేశ్వరుడు యొక్క రథం అరుణగిరికి ప్రదక్షిణంగా వెడుతోంది దేవాలయానికి ప్రదక్షిణంగా వెడుతోంది వెడుతున్నప్పుడు ఒక అన్న సంతర్పణ చేసేటటువంటి ఒక సత్రవుకి ఒక వేద పాఠశాలకి మధ్యలో పరమ నుంపైన నేల మీద ఆ రథం ఆగిపోయింది అలా తొమ్మిది రోజులు వెళ్ళాల రథం అది ఆరవ రోజున ఆగిపోయింది ఆగిపోతే రాత్రి పన్నెండు గంటల వరకు తోశారు తిరువన్నామలలో ఉన్న జనాభా అందరూ పట్టుకులాగారు రథాన్ని అంగుళం కూడా రథం కదలేదు ఏం చెయ్యాలో అర్థం కాలేదు లాగి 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 అర్చకులు కూడా విసిగిపోయి ఎన్ని క్షమార్పణలు చెప్పాలో అని చెప్పారు కథల్లా రథం రథం మీద మూర్తులను అలాగే వదిలిపెట్టేసి ఒక పది మందిని కాపలా పెట్టి రేపటి రోజు ఉదయం వచ్చి మళ్ళీ రథం లాగుతాం స్వామి మమ్మల్ని మన్నించు అని చెప్పి ఎవరిళ్ళక వాళ్ళు వెళ్ళిపో అర్చకులు కూడా ఇది యథార్థముగా కావ్యకంఠ గణపతి అంటే ఈ మధ్య వారి వారి జీవితంలో జరిగిన సంఘటన రాత్రి పన్నెండు గంటలకి కావ్యకంఠ గణపతి పడుకున్నారు పడుకుంటే అరుణాచలేశ్వరుడికి అర్చకత్వం చేసే ప్రధాన అర్చకుడు ఆయనకి స్వప్నంలో దర్శనమిచ్చాడు ఇచ్చి ఈశ్వరాజ్ఞ చేత రథం ఆగిపోయింది ఈశ్వరుడు ఏం కోరుకుంటున్నాడంటే మీ యొక్క తపస్సుని లోకమునకు తెలియచేయాలనుకుంటున్నాడు మీ వాక్కు యొక్క ప్రామాణ్యము తెలియచేయాలనుకుంటున్నాడు అది అసలు రహస్యం కనుక మీరు వచ్చి చెయ్యేస్తే తప్ప అరుణాచలేశ్వరుడి రథము నడవదు కాబట్టి ఉత్తర క్షణం మీరు గుడి విడిచిపెట్టి రండి అని వినపడింది వినపడితే ఆయన గభాలను లేచి ఇది స్వప్నంలా అనిపించట్లేదు యథార్థంగా జరిగినట్టుందని చూస్తే మచిక్కటి ఏం చెయ్యాలి అని ఆలోచించి ఇది నిజమేనా అని ఆయన ఆలోచిస్తున్నారు రెండు చెవులలోకి మాటలు వినపడ్డాయి ఇది యథార్థము నువ్వు వెంటనే బయలుదేరి రథం దగ్గరికి వెళ్ళు అని ఆయన వెంటనే గుడి తలుపులు వెయ్యడం కూడా మరిచిపోయి రాత్రిళ్ళు తలుపులు వేస్తారు కానీ మీకు శివలింగ దర్శనం అవుతూ ఉంటుంది అరుణాచలంలో తలుపులు దగ్గరకి వేసి ఆయన గబగబా ఆ తేరు ఆగిపోయిన ప్రదేశానికి వెళ్ళారు వెడితే రథం అక్కడ నిలబడిపోయింది చుట్టూ పది మంది ఉన్నారు వెంటనే ఈయన స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి ఈశ్వర మీరు నన్ను అనుగ్రహించారు కానీ ఇప్పుడు పది మంది కాపలాదారులు మాత్రమే ఉన్నారు ఇప్పుడు ఒకవేళ రథం కదిలిన ఆలయం లోపలికి వెళ్ళడం కష్టం రేపు తెల్లవారుజామును నేనొచ్చి రథాన్ని మీద చెయ్యి వేస్తాను కదిపేది మీరే నా శక్తి కాదు నన్ను అనుగ్రహిస్తారు అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయారు గుడికి పడుకున్నారు రోజు కట్ట నాలుగింటికి తెలివచ్చేది ఆయనకు ఆ రోజున మరునాడు ఉదయం తొమ్మిది గంటలకి తెలియచ్చింది అప్పటికి కట్ట వచ్చేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ రథాన్ని లాగేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కదలటం లేదు పన్నెండు అయ్యేటప్పటికి ఎట్టి పరిస్థితులలోనూ గుడి లోపలికి వెళ్ళిపోవాలి వెళ్ళిపోయి మహానైవేద్యమై మళ్ళీ మర్నాటి పరిక్రమణం మొదలైపోవాలి అలా వెళ్ళకపోతే భారీ ఎత్తున ప్రాయశ్చిత్తాలు చెయ్యాలి ఆలయంలో ఉన్నటువంటి అధికారుల నుంచి అర్చకుల వరకు గడగడ వణికిపోతున్నారు ఇలా వణికిపోతున్న సమయంలో గబగబా సంజావందనాథులు పూర్తి చేసుకుని కావ్యకంఠ గణపతి ముని తనకున్న బట్టల మూటోటి పట్టుకుని వెళ్ళి వేద పాఠశాలలో దాన్ని అప్పజెప్పి ఆ రథం దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు చోటు ఇవ్వండి ఈశ్వరుడు పిలిస్తే వచ్చాను అనేటప్పటికీ అందరూ ఆయనకి చోటు ఇచ్చారు ఆయన రెండు మోకుల మధ్యలోకి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి అరుణాచలేశ్వరా నువ్వు పిలిస్తే నేను వచ్చాను నా నువ్వు చెప్పిన మాట నిలబెట్టు అని కుడి చెయ్యి వేసి ఇలా ఉంటారు కావ్యకంఠ గణపతి ముని కుడి చెయ్యి వేసి ఇలా అన్నారు అంతే చాలా మంది కలిపి తేలిక వాహనాన్ని లాగేస్తే ఒక్కసారి ఎలా దూకుతుందో అలవాట్లేని వాడు ఫస్ట్ గేర్ వేసేసి యాక్సిలేటర్ వదిలేస్తే బండి ఎలా దూకుతుందో అలా ఒక దూకు దూకింది అరుణాచలం రథం దూకి గుళ్ళకి వెళ్ళిపోయింది వెంటనే ఎవరు రాయి బక్కబాపడు ఎవరింతటి మహాత్ముడు ఈ ఎలాగైనా పట్టుకోవాలనుకుని చూశారు చిత్రం ఏమిటంటే మహాత్ములైనటువంటి వారు గుర్తింపుల కోసం వెంపర్లాడరు వాళ్ళు చూసేటప్పటికే సందుల గొంతుల్లో పడైన వెళ్ళిపోయారు ఎవ్వరికీ కనపడలేదు అరుణాచలేశ్వరుడు కావ్యకంఠ గణపతి ముని యొక్క తపస్సుకి తొందరగా పలికినటువంటి ప్రదేశం నైరుతిలింగ స్థానం కాబట్టి ఆ లింగం దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ప్రత్యేకించి అరుణాచలేశ్వరాన్ని అనుగ్రహాన్ని మా యందు ప్రసరించు అని మనం చక్కగా అక్కడ నమస్కారం చేసుకోవాలి అరుణగిరికి తప్పకుండా ప్రదక్షిణం చెయ్యండి అని అనడం వెనకాతల ఒక కారణం ఉంది మీరు వెళ్ళేటప్పుడు అన్ని దిక్కుల ఎందు మీకు ఆలయాలు కనపడతాయి చంద్రలింగం సూర్యలింగం ఉత్తరాన కుబేరలింగం ఈశాన్యంలో లింగం ఆగ్నేయంలో లింగం అన్ని ఉంటాయి ఉత్తరలింగాన్ని కుబేరలింగం అని పిలుస్తారు ఉత్తరలింగం దగ్గరికి వెళ్ళి మీరు ప్రార్థన చేశారనుకోండి ఐశ్వర్య సంపత్తి కలుగుతుంది మీరు చూడండి సాధారణంగా మనకి ఆశీర్వచనం చేస్తారు మీరు ఏదైనా ఒక పెద్ద పూజ కానీ ఇష్టి కానీ వ్రతం కానీ పూర్తి చేశారనుకోండి ఆశీర్వచనం చేసేటప్పుడు ఒక మాట చెప్తారు ఏదో నైరుతి దిగ్భాగే వరుణో దేవత వరుణ ప్రసాదాత్ పుత్రపౌత్రాభివర్ధనమష్ణుతే ఆ నైరుతి దిక్కున ఉన్నటువంటి ఏదో పశ్చిమ దిగ్భాగే పశ్చిమ దిక్కున ఉన్నవాడు వరుణుడు ఆ వరుణుని యొక్క అనుగ్రహము చేత ఈయనికి పుత్రపౌత్రాభివృద్ధి కలుగుగాక అని అలాగే మనకి మహాన్యాసం చేసేటప్పుడు మనం ఇలా వెనక్కి తిరిగో నమస్కారం ఇలా ఓ నమస్కారం ఇలా ఓ నమస్కారం ఇలా ఓ నమస్కారం స్వామి చేస్తూ ఉంటారు ఆయన్ని చూస్తూ ఆయన ఎడి తిరుగుతున్నాడో అలా మనం ఇలా ఇలా తిరుగుతూ ఉంటాం తప్ప మంత్రంతో సమన్వయం మనకి జరగదు లోపల ఎందుకంటే మనకి సరిగ్గా అర్థం కాదు అలా అర్థమయ్యేటట్టు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి ఏమైపోతుందంటే ఉట్టినే పాపం అలా అలా తిరుగుతుంటాడు కదా ఆయన భక్తి అయింది కానీ మీకు తెలియకుండానే మీరు అరుణగిరికి ప్రదక్షిణం చేసేటప్పుడు అన్ని దిక్కుల నుండి మీరు ఏం కోరుకుంటున్నారో అవి ఈయగలిగినటువంటి దిక్పాలకులకు శాసకుడై ఉన్నటువంటి పరమశివుని యొక్క దర్శనం మీకు అన్ని దిక్కులా కలుగుతుంది కలగడం వల్ల ఇహమునందు మీకు సమస్త సమృద్ధి కటాక్షింపబడుతుంది కాబట్టి లింగానికి అరుణాచలేశ్వరుడికి ఆ కొండకి ప్రదక్షిణం చెయ్యడంలో అంత విశేషమైన ప్రాముఖ్యం కొన్ని కొన్ని చెప్పకపోతే నాకు కడుపుబ్బ తీరదు అదొక విర్రి నాకు కాబట్టి చెప్తాను ఇది కూడా చెప్పాలా అని అనుకోకండి మనం పశ్చిమ దిక్కుకు వెళ్ళినప్పుడు ఆది అన్నామలై అని ఒక క్షేత్రం ఉంటుంది ఒక దేవాలయం శివాలయం ఉంది ఆ ఆది అన్నామలై క్షేత్రం దేవాలయం దగ్గరికి వెళ్ళేటప్పటికే ఈసారి మేము కనుమ పండుగ నాడు వెళ్ళాం చక్క పెద్ద పెద్ద ముగ్గులేసి గొబ్బిళ్ళు పెట్టి గుమ్మిడి పూలు పెట్టారు పెడితే మా వాళ్ళు వచ్చిన భక్తుల్లో కొంతమందికి మంచి మంచి పాటలు వచ్చు గొబ్బిళ్ళ పాటలు ఆ గొబ్బిళ్ళ పాటలు పాడుతుంటే మాతో వచ్చిన వాళ్ళందరూ ఆ గొబ్బిళ్ళకి చక్కగా నాట్యం చేస్తూ కన్నె పిల్లలకి మంచి భర్తలు రావాలని ప్రదక్షిణాలు చేయించి పాటలు పాడించి ఎంత ముచ్చట్లాడేమో ఎంత సంతోషం పడ్డామో శివుడి సన్నిధానంలో పండగ చేసుకుంటూ అసలు కనుమ అంటే మీరు అరుణాచలంలో చూడాలి పశువుకి పూజ కదండి పశురూపంలో నిలబడిన వాడెవరు నందీశ్వరుడు మీరు చూసి తీరాలి మొన్న కనుమ పండుగ నాడు నాతో వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు వీళ్ళందరూ వీళ్ళందరూ అయితే ఎంత పొంగిపోయారంటే కోటేశ్వరారు ఎలాగో శివమహాపురాణం జరుగుతోంది కదా మా అచ్చయ్య శాస్త్రి గారు అయితే ఎంత ముచ్చట పడిపోయారంటే కోటేశ్వరారు నేను పెద్ద నందించి ఏంచేస్తాను కనుమనాడు మనందరం ఇక్కడ చేసినట్టే అలంకారం చేద్దామా అని అడిగారు మీకు చిత్రం తెలుసా దండల దగ్గర నుంచి కజ్జికాయల దండల దగ్గర నుంచి ఫైవ్ స్టార్ చాక్లెట్ల దగ్గర నుంచి కాయగూరల దగ్గర నుంచి ఏమ్మా పాపకారం దండల దగ్గర నుంచి నందీశ్వరుడికి అలంకారం చేసేస్తారు చక్కగా శ్రీకాయ రసంతో ఆయనకి అభిషేకం చేసి రుద్రంతో కడిగి తెల్లవారు కట్ట నుంచి ఉంటే అవి కూడా చూడొచ్చు చక్కగా స్వామికి అభిషేకం చేసి తైలమర్దనం చేసి అలంకారం చేస్తారు చూసి తీరాలి ఏమో ఈశ్వరుడు అనుగ్రహిస్తే సర్వసమర్థులైన వాళ్ళు గోపాలకృష్ణ గారు దొరగారు ఇలాంటి వాళ్ళు అందరు ఉన్నారు కాబట్టి ఇక్కడ నానాజీ గారును నందికేశ్వర చరిత్ర చెప్పినప్పుడు నందీశ్వరుణ్ణి అలా అలంకరించే ప్రయత్నం చేద్దాం ఒకసారి ఇక్కడ మేము ఒక్కళ్ళమే అనుభవించడమే మీరు కూడా అలా నందీశ్వరుణ్ణి ఎలా అలంకారం చేస్తారో చూద్దరిగాని అక్కడ చూడగానే ఆ రోజున నాతో పాటు ఉన్న వాళ్ళందరూ రిజర్వ్ చేసుకున్నారు జంతికల దండలు మావంటే చకూడీల దండలు మావంటే కజ్జికాయల దండలు మావంటే వాళ్ళు చూశారు కాబట్టి వాళ్ళు అవన్నీ రిజర్వ్ చేసుకున్నారు కూడా కాబట్టి అన్నమాట ఉత్తిపోయి వాళ్ళు అలంకారం కూడా చేస్తారు నందికేశ్వర చరిత్ర చెప్పిన రోజున వీలైతే బసవయ్యని మనం ఇక్కడ అలంకారం చేసి ప్రదక్షిణం చేసి నమస్కరిద్దాం కనుక ఏమిటో ఎటు నుంచి ఎటు పోతుందో ప్రసంగం నైరుతి దిక్కున ఉన్నటువంటి ఆ స్వామి యొక్క దర్శనము కావ్యకంట గణపతి మునికంతటి కటాక్షాన్ని అనుగ్రహించింది ఆ అరుణాచలేశ్వరుడికి చేసినటువంటి ప్రదక్షిణం మనకి ఇహమునందే కాదు పరమనందు సుఖాన్ని మోక్షమును కూడా ఇవ్వగలదు ఎందుకు ప్రదక్షిణం చెయ్యాలి కేవలం కాలతో నడిస్తే పాపం పోతుందా అలా ఎలా పోతుందని అడిగేవారు అడిగితే భగవాన్ రమణులు ఒక మాట చెప్తుండేవారు వారు చెప్పినది సాధికారికం కదా ప్రదక్షిణం అనగా ప్ర అనగా సమస్త పాపరాశిని ధ్వంసము చేయుట నేను అరుణగిరికి ప్రదక్షిణానికి బయలుదేరుతున్నాను అని మీరు అనుకోండి అని స్నానం చేసి ప్రదక్షిణ ప్రారంభం చేస్తూ నమస్కారం చేసుకుంటున్నప్పుడు ఏమంటారు ఈశ్వర ఈ ప్రదక్షిణం ఏ విఘ్నం లేకుండా నా ఒంటియందు శక్తి నిలబడి నేను చక్కగా చేసుకునేటట్టు అనుగ్రహించు అని మీరు మొదటి అడుగు తీసి ఇలా వెయ్యగానేట అంత పెద్ద స్థూల రూపుడైన పరమశివుడికి ప్రదక్షిణానికి మీరు ప్రయత్నపూర్వకంగా ఒక అడుగు పెట్టారు కనుక అడుగు ఇలా తీసి వెయ్యగానే పాపరాశిని ధ్వంసం చేసేస్తా పాపరాశిని ధ్వంసం చేసి ఈ అడుగు ఇలా వేసినప్పుడు వెనక అడుగు స్థిరంగా ఉంటుంది కదండి మళ్ళీ రెండో కాలు ఇలా పైకి లేవగానే ఎవరు శివుడిని నమ్మి మొదలు పెట్టారో ద వాళ్ళు ఏది జీవితంలో జరగాలని కోరుకుంటున్నారో దాన్ని కాబట్టి పాపరాశి ధ్వంసమగుట కోర్కె తీరుట క్షి అంటే మీరు ఈ జన్మలో అనుభవించవలసినటువంటి కష్టములకు సంబంధించినటువంటి పాపములు ధ్వంసం చేయడం అనేటటువంటిది కుదరదు ఎందుకంటే మీకు ఇక్కడ ఉండే ఈ జన్మకి అనుభవించవలసినటువంటి పాపం ప్రారంధం అంటారు దాన్ని విడిచిపెట్టేసినటువంటి బాణంతో సమానం కాబట్టి మీకు ఇప్పటికి ఏర్పడిపోయి ఉన్నటువంటి ఆగామి ఫలితం ఏదుందో దాన్నంతటినీ ధ్వంసం చేసి రాబో జన్మలకి కూడా ఏర్పడవలసినటువంటిది ఈ జన్మలో బ్రహ్మగారి రాత చేత ఏర్పడబోతున్న దాన్ని కూడా ధ్వంసం చేస్తారట నం అంటే ఇంకా అలా చేయడం వల్ల అరుణగిరికి ప్రదక్షిణం చేసినటువంటి వాడికి పాపము పుణ్యము ఉండదు కనుక వాడు మోక్షమునకు అధికారి అగుచున్నాడు కాబట్టి అరుణగిరికి ప్రదక్షిణం చెయ్యడం అనేటటువంటిది అంత పరమ పావనమైన విషయమని తప్పకుండా గిరి ప్రదక్షిణం చెయ్యాలని మనకి మహానుభావుడైనటువంటి భగవాన్ రమణులు నిర్దేశించిన విషయం స్కాంద పురాణం నిర్దేశించినటువంటి విషయం చిత్రం ఒకటి ఉంది అరుణాచలంలో మూడు యోజనముల దూరము వరకు ఏ విధమైనటువంటి దీక్షకి సంబంధించిన నియమములు లేవు మీకు శ్రద్ధ అని ఒక వాక్యం ఉంటుంది పురాణంలో పురాణమే కాదు మీరు శృతి ఎందు కూడా శ్రద్ధ అని ఒక మాట వాడతారు శ్రద్ధ అంటే ఏమిటో తెలుసా అండి ఇక్కడ ఇలా ఉండవచ్చు అన్నప్పుడు నమ్మి మీరు అలా ఉండాలి ఉండాలి అని శాస్త్రం అంటుంది మీరు ఇలా ఉండు అని చెప్పినప్పుడు నేను అలా ఉండను అని మీరు అన్నారనుకోండి మీ అంత మీరుగా కొన్ని సిద్ధాంతాలని తీశారనుకోండి అది ఆ క్షేత్రము యొక్క ప్రమాణమును అవమానించుట చెయ్యకూడదు అందుకే రమణులంతటి వారు అమ్మగారు నేను ఇక్కడ ఉల్లిపాయలు తిన్నంటే ఈవిడ ఉల్లిపాయ తింటే ఈవిడ మోక్షానికి అడ్డొస్తుందిటా అనేవారు మూడు యోజనముల దూరంలో అక్కడ ఏ విధమైనటువంటి దీక్షా నియమములు లేవు ఇది ఎంతవరకు నిరూపణమైందో తెలిసాండే భగవాన్ రమణులు ఒక తెల్లటి గోచీ మాత్రమే పెట్టుకునేవారు వారు గోచీ పెట్టుకుని స్కందాశ్రమంలో ఉండగా ఒకానొకప్పుడు శృంగేరి పీఠం నుంచి కొంతమంది పండితులు వచ్చారు వచ్చి అయ్యా మీరు ఆ వివాహం లేదు మీకు సంసారం లేదు మీరు సన్యాసి యొక్క జీవితాన్నే గడుపుతున్నారు కాబట్టి మీరు కనీసంలో కనీసం పోనీ కాషాయాంబరములను ధరించకపోయినా పెట్టుకున్నటువంటి గోచి తెల్లది కాకుండా కాషాయం రంగు గోచి పెట్టుకుంటే బాగుంటుంది అందుకే జ్ఞానముతో నిండినటువంటి వారు కాబట్టే సన్యాసి శరీరాన్ని విడిచిపెడితే ఇక దహనం చేరు అది జ్ఞానాగ్నితో కూడిన శరీరం కాబట్టి భూస్థాపితం చేస్తారు కాబట్టి ఇప్పుడు మీరు కాషాయముతో ఉన్న గోచి పెట్టుకోండి అని అడిగారు అడిగితే భగవాన్ నవ్వి అన్నారు అలా కాదు ఈ అరుణాచలం కొండకి మూడు యోజనముల వరకు ఏ దీక్షకు సంబంధించిన నియమము లేదు కాబట్టి తెల్లటి గోచి పెట్టుకున్నా దోషం లేదు అన్నారు అంటే వాళ్ళు అన్నారు మీరు అలా కాదు కొంచెం ఆలోచించండి మీరు నడుపుతున్న జీవితానికి తెల్లటి గోచి పెట్టుకోవడం అంత బాగులేదు కాషాయం గోచి పెట్టుకుంటే బాగుంటుంది అని మరి భోజనానికి కిందకి దిగి వెళ్ళిపోయారు ఎక్కడి నుంచి వచ్చాడో ఒక పరమ ఒక ఆయన ఒక పుస్తకాల మూట మోసుకొచ్చాడు రమణుల దగ్గర పెట్టాడు నేను ఇప్పుడే స్నానం చేసి వస్తాను ఈ పుస్తకాల మూట చూస్తుండు అని చెప్పి వెళ్ళిపోయాడు శృంగగిరి నుంచి వచ్చినటువంటి పండితులు కిందకి వెళ్ళి స్నానం చేసి భోజనం చేసి మళ్ళీ కొండ మీదకి వచ్చారు రమణుల దగ్గరికి వచ్చేటప్పటికి పుస్తకాల మూట అక్కడ ఉంది పైనున్న పుస్తకం ఎగురుతోంది ఎగురుతున్న పేజీ దగ్గర ఏమిటి పుస్తకాలు అని వాళ్ళు ఇలా పేజీ మీద చెయ్యి వేసి చూశారు చూస్తే దాని అనువాద పద్యాన్ని మీకు నేను వినిపిస్తున్నాను అందులో ఉంది యోజునంబుల మూడయ్యొప్పు నిచట వాసొలరించు వారగు వరనలులకు ఉండకున్నను దీక్షాదులొకటి అయిన ఆశరహిత మత్సాయుధ్య ప్రాప్తి సిద్ధ ఈశుడకు నాయాజ్ఞ చే ఇది ఈశ్వరాజ్ఞ ఇక్కడ దీక్షా నియమములు ఏమీ లేవు ఇక్కడ కొండకి మూడు యోజనముల పరిధిలో ఎటువంటి దీక్షలో లేకపోయినా ఈ కొండ యొక్క అగ్ని ప్రసరణము చేత వారు మోక్షమునకు అధికారులుగుచున్నారు కాబట్టి వాళ్ళది చూసి తెల్లబోయి ఇప్పటికిప్పుడు ఈ పుస్తకం ఎక్కడి నుంచి వచ్చిందంటే రమణులు అన్నారు ఏమో ఎవరో వృద్ధులు తెచ్చి అక్కడ పెట్టారు వారు మీలాగే స్నానం చేసి వస్తానని వెళ్ళారన్నారు ఆ వృద్ధుడు తిరిగి రాలేదు కానీ ఈ పద్యాన్ని చూసినటువంటి పెద్దలు మాత్రం రమణులు తెల్లటి గోచి పెట్టుకోవడం వెనకాతల పరమ పరమసత్యం ఉంది అని తిరిగి వెళ్ళిపోయారు అలా నిరూపించినటువంటిది ఆ అరుణగిరికి ఉన్నటువంటి గొప్పతనాన్ని నిరూపించిన సంఘటన అక్కడ జరిగింది మీరు అరుణాచల క్షేత్రంలో స్వామి దర్శనానికి వెడితే సాధారణంగా తూర్పుగోపురంలోంచి ప్రవేశిస్తాం తూర్పుగోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మాణం చేశారు మనకి ఎక్కడికి వెళ్ళండి శ్రీకృష్ణదేవరాయల యొక్క ప్రమేయం లేనటువంటి క్షేత్రం ఉండదు మీరు తెలిసి కానీ తెలియక కానీ వెడితే మనకి నేను మొన్న గుంటూరు ప్రసంగాలకు వెళ్ళినప్పుడు వారు నన్ను ఒక క్షేత్రానికి తీసుకెళ్ళారు అది గుడికి అన్ని మూలన సుబ్రహ్మణ్యుడు ఉన్నాడు నేను చాలా ఆశ్చర్యపోయాను కృష్ణదేవరాయల వారు అక్కడికి వచ్చి పూజ చేసి వెళ్ళిన తర్వాత ఆయనకి కొడుకు పుట్టాడు భార్య గర్భిణి అయింది అని తెలిసింది తెలిసి ఆయన క్షేత్రానికి గోపురాలు అవి కట్టారు అలాగే మహానుభావుడు ఆయన తూర్పున గోపురాన్ని కట్టారు దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల గోపురాల కన్నా తలెత్తి చూసే గోపురాల్లో అదొకటి అని పెద్దలు చెప్తారు అంత పెద్ద గోపురం కనపడుతూ ఉంటుంది మీకు ఉత్తర దిక్కున ఒక గో గోపురం ఉంది ఆ గోపురంలోకి ఒక్కసారైనా వెళ్ళి బయటికి రావాలి ఉత్తర గోపురంలోకి అంటే సమయం లేక వెళ్ళలేకపోతే అది వేరే విషయం అనుకోండి ఎప్పుడైనా ఉత్తర గోపురంలోకి ఎందుకు వెళ్ళి బయటికి వస్తారంటే అమ్మణి ఒక ఆవిడ ఉండేది అరుణాచలంలో ఆవిడ సంకల్పం చేసింది ఒక రోజున ఉత్తర దిక్కునంత పెద్ద గోపురం ఉండేది కాదు అప్పటికి ఆవిడ ఏమనుకుందంటే ఈశ్వర నేను ఐశ్వర్యవంతురాలను కాను నేను ప్రతి ఇంటికి వెళ్ళి చందా అడుగుతాను వచ్చినటువంటి డబ్బులతో గోపురం కడతానని ఆవిడ ప్రతి ఇంటి ముందుకి వెళ్ళి నిలబడేది నిలబడితే ఇంట్లో ఎక్కడో బీరువా తాళం వేసి లోపల ఉన్న చెస్ట్లో ఎంత డబ్బు ఎన్ని డినామినేషన్స్లో ఉన్నాయో ఆవిడకి కనపడేది ఆవిడ ఇంటి ముందు నిలబడి ఉత్తరగోపురం కడదామనుకుంటున్నాను మీ ఇంట్లో పన్నెండు వేల మూడు వందల నలభై ఆరు రూపాయల అరవై రెండు పైసలు ఉందిగా బీరువాలో ఇన్ని వంద కాగితాలు ఉన్నాయిగా ఇన్ని యాభై కాగితాలు ఉన్నాయిగా గుడి కట్టడానికి చందా అనేది ఇంట్లోకి వెళ్ళి డబ్బులు ఎక్కడితే అంతా ఉండేది ఇంట్లో ఎక్కడ దాచినా ఆవిడ చెప్పేది అందుకని ఆవిడ వచ్చేటప్పటికే పటికెళ్ళి చందా ఇచ్చేసేవాడు అలా ఆ అమ్మణి అమ్మని సంపాదించినటువంటి చందాల రూపంలో వచ్చినటువంటి సొమ్ముతో ఆవిడ గోపురం కట్టింది ఆ గోపురాన్ని అమ్మణి అమ్మన్ గోపురం అని పిలుస్తారు ఇప్పటికీ మీకు బహుశా ఇలా ఎక్కడా ఉండదు ఒక్క అరుణాచలంలో మాత్రం ఆ గోపురం ఉంటుంది అది అమ్మవారి అనుగ్రహంతో అటువంటి స్థితి కలిగింది కాబట్టి తప్పకుండా ఉత్తర గోపురంలోంచి ఒకసారి బయటికి వెళ్ళి లోపలికి వస్తూ ఉంటారు